అంటే ఏది రేషన్ సంబంధించి రేషన్ ఇవ్వరంటున్నా మీకు?
వాళ్ళకి ఇచ్చారు, ఇస్తారు, వాళ్ళ ఇంటికి పోయి తెచ్చుకోవాలి.
ఇస్తారు.
వాళ్ళ అరుగుల మీద కూర్చున్నా కానీ వద్దన్నారు.
రే రేషన్ షాప్ మీకు ఇచ్చేయమని చెప్పండి.
దానికైతే పనికి వద్దాం చెప్పాలి కదా సార్, మీరు చెప్పండి.
ఏమ్మా ఇప్పుడు వాళ్ళు రేషన్ మీకు ఇవ్వమని చెప్పడానికి ఏం వాళ్ళ ఇంటి సొత్తో లేదంటే చంద్రబాబు నాయుడు ఇంటి నుండి తీసుకురావడం లేదు. ఇది ప్రభుత్వానికి సంబంధించిన పథకము, ప్రభుత్వ పథకం ఇది. సో మీరు మాకు ఇవ్వను లేదంటే మీ ఇంటికి రాకూడదు అనుకున్నప్పుడు ఆ రేషన్ షాప్ మీకు ఇచ్చేయమని చెప్పండి.
ఇళ్ళకి ఇళ్ళకి వద్దన్నారు సార్. ఇప్పుడు మేము పోము,
ఆ రేషన్ డీలర్షిప్ మీకు ఇచ్చేయమని చెప్పండి అమ్మా.
ఇప్పుడు సెంటర్లో అరుగులు ఉండేవి కదా, అరుగుల మీద కూర్చుంటే కూర్చోవద్దు అన్నారంట సార్.
అరుగుల మీద కూర్చున్న ఊరుకోట్లా
మరి ఎట్లా మరి మే
ఏం చేస్తారంటమ్మా కూర్చుంటే ఏం చేస్తారంట?
కూర్చొని వద్దన్నారు. మేము ఇప్పుడు కోట కాడికి వాళ్ళకి వెళ్ళాలి, వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళకి అధికారం ఉంది, వాళ్ళకి ఇచ్చారు.
మీకు ఈ గ్రామంలో మళ్ళీ ఇంకొకసారి అధికారంలో ఉన్నాము, మేమేమైనా చేయొచ్చు, మేమేమైనా మాట్లాడతాము, ఇంకోటి చేస్తాము ఇంకోటి చేస్తామంటే అది జరగదు. ఖచ్చితంగా ఇప్పుడు మీకు మొన్న రెండు రోజుల క్రితం జరిగిన సంఘటనకు సంబంధించి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకునేంత వరకు ఫైట్ చేద్దామమ్మా. అలాంటి వాటి గురించి మీరేం పట్టించుకోవద్దండి. మీరేం దొంగతనం చేయడం లేదు, మీరేం నేరాలు చేయడం లేదు, మీరేం దౌర్జన్యాలు చేయడం లేదు. గ్రామంలో ప్రశాంతంగా జీవించే హక్కు మీకుండాది. మీ హక్కులను కాదనడానికి ఎవరికి అధికారం లేదు, ఎవరికి అధికారం లేదు.
మేము వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళం సార్, కోటాకు మేము వెళ్ళం. మాకు
మీ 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 ఆ రేషన్ డీలర్షిప్ మీరు తెప్పించుకోండి, అధికారులతో మాట్లాడండి. మన పార్టీకి సంబంధించిన నాయకులు దానికి సంబంధించి మీకు పూర్తి మద్దతు ఇస్తారు.
అది కాదు మరి ఇప్పుడు వాళ్ళు వెళ్ళొద్దన్నారు, మరి ఎట్టా?
ఈ వీళ్ళు వా వాళ్ళు వాళ్ళు సొంతంగా వాళ్ళ ఇంటి నుండి ఇచ్చే రేషన్ కాదు, లేదంటే వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి నుండి ఇచ్చే రేషన్ కాదు. ఇది ప్రభుత్వానికి సంబంధించిన పథకము, ప్రజలకు సంబంధించిన పథకము. వద్దు అనడానికి ఎవరికి అధికారం లేదు. మీరు ధైర్యంగా ఉండండి అమ్మా.
పెట్టిన వాళ్ళే కర్రలు తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళు వాళ్ళే, కోట పెట్టింది వాళ్ళు, అన్ని వాళ్ళే చేస్తే మేము మెలకుండా ఉంటామా సార్?
అమ్మా ఏం కాదమ్మా, ఏం కాదు, మీరందరూ ధైర్యంగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి.
మరి
మళ్ళీ ఇలాంటి సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత నాదమ్మా. మీరు ధైర్యంగా ఉండండి.
పిల్లని డైలీ పోలీసులు వచ్చి అంత టార్చర్ పెడతారు, టార్చర్ పెడతారు.
ఆ అమ్మాయి ఆ అమ్మాయికి
వస్తావా?
ఢిల్లీలో చేస్తుందండి.
నాన్న లేడు, చనిపోయాడు.
ఏం కారణం ఏం చూపిస్తున్నారు?
కారణం ఏమో
ఏమంటే ఏ పోలీస్ స్టేషన్ అమ్మా?
Martur police station. మే మేమేదైనా కంప్లైంట్ చేసి స్టేషన్ తీసుకో.
Martur. ఎస్ఐ నంబర్ ఉందా? ఎస్ఐ నంబర్ ఉందా?
సిఏ గారు సిఏ గారే వెళ్ళిపోయాడు ఇప్పుడు. మళ్ళీ అట్నే అట్నే చెడిపోతాను.
అమ్మాయి ఇంటికి వస్తే టార్చర్ పెడుతున్నారండి, ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతుంది.
ఎందుకు ఏ ఏం కేసు పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు?
వాళ్ళు వేరే వాళ్ళని కొట్టినట్టుగా తప్పుడు కేసు పెట్టారండి.
కేసు పెట్టారు, అది చూపి
అమ్మాయి అసలు ఇక్కడ వాళ్ళు కొట్టలేదు, ఏం లేదు.
సార్
ఎక్కడ ఢిల్లీలో ఉంటుందా?
మొన్న ఇప్పుడు
సార్ ఇది రామచంద్ర యాదవ్ అన్నగారు మాట్లాడతారు.
హలో అన్నా, నమస్తే అన్న. ఇప్పుడు నక్కా రమ్య అనే అమ్మాయిని, మీ సర్కిల్ పరిధిలో ఉన్న ఒక అమ్మాయిని ప్రతిరోజు పోలీసులు ఏదో తప్పుడు కేసు పెట్టాలని ఇంకో రకంగా ఇంకో రకంగా ఇబ్బంది పెడుతున్నారంట.
నాకు.
వాళ్ళు బాధితులు మీకు దాని మీద కంప్లైంట్ ఇస్తే కూడా తీసుకోలేదు. తీసుకోకపోగా ఆ అమ్మాయిని, జాబ్ చేసుకునే అమ్మాయిని ప్రతిరోజు ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు. దేనికన్నా కారణం తెలుసుకోవచ్చా?
ఏం లేదు సార్, ఒక్కసారి నేను మన మన దగ్గర అయితే అటువంటి కంప్లైంట్ ఏం లేదు సార్, మనం అయితే చేయలేదు.
వాళ్ళు అక్కడ స్థానికంగా ఉన్న ఎవరైతే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ ప్రోద్బలంతో ఈ అమ్మాయిని జాబు చేసుకుంటుంటే ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాలని, తప్పుడు కేసులు పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారన్న. దయచేసి మీరు ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసి ఆ ప్రయత్నాలు మానుకోమని చెప్పండి మీ వాళ్ళని. నిజంగా నిజంగా ఈ ప్రాంతంలో చాలా ఇష్యూలు ఉన్నాయి, చాలా రకాలుగా, ముఖ్యంగా బీసీల పైన దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి తప్పుడు కేసుల గురించో లేదా ఇంకో రకంగా ఇంకో రకంగా పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడితే మాత్రము డెఫినెట్గా దీని మీద నేను ఫర్దర్గా ముందుకెళ్లాల్సి వస్తుందన్న. మీ వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వండి అన్న. ఆ అమ్మాయిని ఇంకో రకంగా ఇబ్బంది పెట్టి మళ్ళీ వచ్చి పోలీసులు వచ్చి నిజంగా తప్పు చేస్తే చర్యలు తీసుకునే అధికారం పోలీసులకు ఉంటుంది. కానీ అధికార పార్టీ నాయకుల కోసమో వాళ్ళు చెప్పినట్టు వినడం కోసం అయితే మాత్రం పోలీసులు పని చేయకూడదన్న. డెఫినెట్గా మీ వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వండి అన్న.
ఢిల్లీ పోయి తీసుకొస్తాం.
రైట్ అన్న. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గము నాగెళ్ళ గ్రామంలో గత రెండు రోజుల క్రితము అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు బీసీల పైన, ముఖ్యంగా మహిళల పైన, చిన్నపిల్లల పైన విచ్చలవిడిగా దాడి చేసి హత్యా ప్రయత్నం చేస్తే బాధితులకు న్యాయం చెయ్యకపోగా బాధితులను వేధించే కార్యక్రమం జరుగుతోందని చెప్పి తెలుసుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. బాధితులను పరామర్శించడం జరిగింది, బాధితులతో మాట్లాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ కల్పిస్తాము, బీసీ రక్షణ చట్టం తీసుకొని వచ్చి మేము న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తను అధికారంలోకి వచ్చిన ఇరవై నెలల కాలంలో రాష్ట్రంలో విచ్చలవిడిగా యథేచ్ఛగా బీసీల పైన హత్యలు, దాడులు, అరాచకాలు జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం దీని మీద ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు శూన్యమని చెప్పాలి. ఈ ఇరవై నెలల కాలంలో అనేక హత్యలు జరిగాయి, దాడులు జరిగాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరీ ముఖ్యంగా విర్రవీగి ఈరోజు బీసీల పైన మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి కనీసము బాధితుల తరపున పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీలకు లేదంటే రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడొచ్చు. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామంలో జరిగిన సంఘటన గురించి తెలుసుకుంటే రెండు రోజుల క్రితము సంక్రాంతి సందర్భంగా అనాదిగా సుమారు వంద సంవత్సరాల కాలం నుండి చెన్నకేశవ స్వామికి జరిగే ఊరేగింపు ఏదైతే కార్యక్రమం ఉందో అది ఏదో ఒక రకంగా అడ్డుకోవాలి, మాకు అధికారం ఉంది, మేము అధికారంలో ఉన్నాము, మాకు అధికార పార్టీ అండ ఉంది అని చెప్పి అధికార మదంతో ఒక సామాజిక వర్గము ఇక్కడ ఉన్న బీసీల పైన దాడి చేయడానికి, అదేవిధంగా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళందరూ కూడా పండగ సందర్భంగా సంయమనం పాటించి ఆ ఊరేగింపు కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని తర్వాత రోజు ఎవరి పనులు వాళ్ళకు వెళ్తే మగవాళ్ళందరూ ఇళ్లలో మగవాళ్ళు లేని సమయం చూసి ఆడవాళ్లపైన, చిన్నపిల్లలపైన సుమారు యాభై అరవై మంది మారణాయుధాలు, కర్రలు, కత్తులతో దాడి చేసి వచ్చి విచ్చలవిడిగా హత్యా ప్రయత్నం చేసి ఆడవాళ్లపైన దాడులు చేసి చిన్నపిల్లలపైన దాడులు చేసి మేము అధికారంలో ఉన్నాము, మేమేమైనా చెయ్యగలమని చెప్పి నేరుగా భయపెట్టించే ప్రయత్నం చేస్తే ఇప్పటి వరకు పోలీస్ వ్యవస్థ నేరుగా దాడి చేసిన వాళ్ళపైన కానీ దీని వెనక ఉన్న వాళ్ళపైన కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా కేవలం మభ్యపెట్టడం కోసము ఈ దాడికి సంబంధం లేని వాళ్ళనో ఎవరో అనామకులను ఒక ఏడు మంది మీదో ఎనిమిది మంది మీదో కేసు పెట్టి తంతు ఆ తంతు పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిజంగా ఈ దాడిలో పాల్గొన్న వాళ్ళపైన కానీ ఈ దాడికి బాధ్యులైన పైన వాళ్ళపైన కానీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడము చాలా శోచనీయము. ఈరోజు జిల్లా ఎస్పీ గారిని ఒకటే కోరుకుంటున్నాను, నాగెల్ల గ్రామంలో జరిగిన సంఘటనకు సంబంధించిన బాధ్యులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దాడిలో పాల్గొన్నారో బాధితులు వాళ్ళను గుర్తించి నేరుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా తీసుకోకుండా మీకు నచ్చిన పేర్లు ఎవరైతే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇచ్చిన పేర్లు తీసుకొని వచ్చి కేసుని నీరుగార్చే ప్రయత్నం జరుగుతోంది. దీని మీద మీరు వెంటనే చర్యలు తీసుకొని ఎవరైతే దాడులు చేశారో వాళ్ళ మీద మీరు కఠినమైన చర్యలు తీసుకొని కేసు రిజిస్టర్ చేసి అరెస్టు చేయాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాను. ఈ ఇరవై నెలల కాలంలో బీసీల పైన జరిగిన దాడులు కావచ్చు, హత్యలు కావచ్చు, మీకు తెలియంది కాదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఆలోచన మీకుంటే ఇప్పటికైనా కళ్ళు తెరిచి బీసీ రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఈ కేవలం ఈ ఒక్క సంఘటనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంఘటనలు జరుగుతున్నాయి, అనేక రకాలుగా దాడులు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా బీసీ రక్షణ చట్టం విషయంలో కనీసము నోరు మెదకపోవడానికి కారణం ఏంటంటే ఈరోజు దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇక్కడ నాగెళ్ళ గ్రామంలో జరిగిన సంఘటన. నిజంగా ఈరోజు బీసీ రక్షణ చట్టం అమలు జరిగిందంటే ఈరోజు ఈ గ్రామంలో జరిగిన సంఘటనకు చంద్రబాబు నాయుడు గారి సొంత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులపైన ఆ చట్టం ప్రయోగం చేయాల్సిన పరిస్థితి వచ్చిండేది. కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీనమేషాలు లెక్కిస్తూ బీసీలను వంచించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు బీసీ రక్షణ చట్టం తీసుకురానట్టయితే ఎవరైతే బాధితులకు న్యాయం చేయనట్టయితే మాత్రం ఖచ్చితంగా దీన్ని పర్యవసానాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాధితులకు న్యాయం జరిగేంత వరకు పూర్తి అండగా ఉంటామని చెప్పి భారత చైతన్య యువజన పార్టీ పూర్తి స్థాయిలో వారికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి, అదేవిధంగా ఈ సంఘటన బాధ్యులపైన చర్యలు తీసుకునేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.